ఓకే. పలమనేరులో ఉన్న ఈ డిజిటల్ ప్రింటింగ్, ఫ్లెక్సీస్ ప్రింటింగ్ వాళ్ళందరినీ పిలిపించడం జరిగింది. పిలిపించి వాళ్ళకి ఈ కాంట్రవర్సీ పోస్టులు ఏమన్నా ఉన్నప్పుడు కంపల్సరీగా ఆ, పోలీసు పర్మిషన్ తీసుకోవాలని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఎందుకంటే దానివల్ల అట్లా ఫ్లెక్సీస్ ఎరైజ్ చేయడం వల్ల లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ అది పోలీస్ ఇంటిమేషన్ ఉండాలా. ప్రతి ఫ్లెక్సీకి, అది కాంట్రవర్సీ కావచ్చు, నాన్ కాంట్రవర్సీ కావచ్చు, అట్లాంటి ఏ ఫ్లెక్సీకి అయినా కానీ వాళ్ళ యొక్క ఆ క్యూఆర్ కోడ్, బార్ కోడ్ కానీ వాళ్ళ సిగ్నేచర్ అనేది కంపల్సరీ ఉండాలా. ఎందుకంటే ఆ ఫ్లెక్సీ ఎవరు ప్రింట్ చేశారనేది మాకు తెలియాలి కాబట్టి ఆ, ఖచ్చితంగా అది ప్రతి ఫ్లెక్సీలో కూడా ప్రింట్ చేయాలని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. మనకు పలమనేరులో మొత్తం సెవెన్ ఉన్నాయి. సెవెన్ యొక్క ఆ, యాజమాన్యానికి కూడా పిలిపించి చెప్పడం జరిగింది.